మమ్మీకి రేషన్ కార్డు అప్లై చేసినాం, టెన్ పదిసార్లు అప్లై చేసినా రాలేదు. అట్నే పింఛన్ అప్లై చేసినాం, పింఛన్ అప్లై అటు ఒకటి రాలేదు. ఎన్నిసార్లు చేసినా ప- పట్టించుకోవట్లేదు.
ఇప్పుడు ఏ సమస్య మీద ఇక్కడ వచ్చారు మీరు? సమస్య ఏంది అసలు?
రుణమాఫీ సమస్య.
ఎంత ఎంత తీసుకున్నారు?
నైంటీ నైన్ థౌసండ్ కాలేదు.
ఇక్కడ అయిందా రుణమాఫీ అయిందా? ఎందుకు, ఏ చేత ఏ కారణం చేత కాలేదంటున్నారు?
అది సరిగ్గా వాళ్ళు రిపోర్ట్ ఇవ్వలేదు. రిపోర్ట్ సరిగ్గా ఇవ్వకనే రే- రేషన్ కార్డు ప్రాబ్లం.
ఏమంటున్నారు? అవుతుంది అంటున్నారా?
ఆ, రిపోర్ట్ మళ్ళీ అప్లికేషన్ మళ్ళీ పెట్టుకోరి అయితే అంటారు.
అంటే ఇప్పుడు మీరు లక్ష ప్రభుత్వం లక్ష లోపు అయిందని చెప్తూ చెప్తుంది కదా, కాలేదు.
కానీ కాలేదు, అందరికి కాలేదు. ఉహు.
ఇప్పుడు మీకు మీకు
రేషన్ కార్డు వాళ్ళు లేని వాళ్ళకి రా కాలేదు.
అంటే ఇప్పుడు రేషన్ కార్డు రాకపోవడానికి ఏమైనా కారణాలు ఉన్నాయా? అంటే ప్రభుత్వ ఉద్యోగి కాదు, మనకు రేషన్ కార్డు రాకపోవడానికి రీజన్ ఏంది? మీ మీరు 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 చెప్పగలుగుతారు?
రీజన్ అంటే మనకి స- దాని గురించి మనకి అంత
తొమ్మిది సంవత్సరాల్లో రేషన్ కార్డు రాలేదు.
అప్లై చేసుకున్నాం, ఎన్నిసార్లు చేసినాం,
రేషన్ కార్డు రాకపోవడం వల్ల మీకు రుణమాఫీ కాలేదు.
కాలేదు.
సో ఆ విధంగా ఇబ్బంది పడుతున్నారు.
ఉమ్.
ప్రభుత్వాన్ని ఏం చెప్పదలుచుకున్నారు? రేషన్ కార్డు తొందరగా
రేషన్ కార్డు అప్లై చేయాలి, మళ్ళీ అప్లై చేసుకో ఇవ్వాలి మాకు తొందరగా వస్తేనే మాకు మన రేషన్ కార్డు ఏదో ఏ విషయంలో అయినా రేషన్ కార్డే చెప్తారు.
ఇవ్వాలి.
ఏదైనా మనం గవర్నమెంట్ చే- సంబంధించిన దాని గురించి దేని గురించి చేసినా రేషన్ కార్డు ఖచ్చితంగా ఇవ్వాలని.
ఇది సమస్య.
ఉమ్.